నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ అండి, శ్రీనివాస సీడ్స్ విజయవాడ. మనము ప్రస్తుతం కన్నెవీడి విలేజ్లో ఉన్నామండి. మనతో పాటు అప్పారావు గారు, శంకర్రావు గారు, నాగేశ్వరరావు గారు ముగ్గురు ఉన్నారండి.
నాగేశ్వరరావు.
వీళ్ళు ఆగ్రో ఏషియా సీడ్స్ వారి హాట్ స్టార్ వేసారండి. ఈ వెరైటీ ఈ ఊర్లో దగ్గర దగ్గరగా చాలామంది వేసారు. కాకపోతే ఏంటంటే ఈ సంవత్సరం ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి ఈ హాట్ స్టార్ అనేది ఉన్న వెరైటీలన్నింటిలో కూడా పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందని అప్పారావు గారు పిలిపిస్తే మేము ఇప్పుడు వచ్చి ఆయన అభిప్రాయము, శంకర్రావు గారిది ఆయనది కొద్దిగా అభిప్రాయం కనుక్కుందామని వచ్చారు. కాకపోతే ఏంటంటే ఈల్డింగ్ పరంగా ఈ ఊర్లో బాగా ఉన్న వెరైటీలన్నింటిలో కూడా బాగా ఆగ్రో ఏషియా సీడ్స్ వారి హాట్ స్టార్ బాగా హై ఈల్డింగ్ వచ్చిందండి. సార్ నమస్తే అండి అప్పారావు గారు, మీరు హాట్ స్టార్ వేశారు కదా, ఇది ఎట్లా ఉందండి, ఈ వెరైటీ ఎట్లా ఉంది, దీని గురించి మీ అభిప్రాయం చెప్పండి సార్ కొద్దిగా.
నమస్తే అండి. బాగానే ఉందండి. ఇది లాస్ట్ ఇయర్ కూడా కొంత కొంత వేసాం. లాస్ట్ ఇయర్ బాగుందని చెప్పి ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ మంది రైతులు మా ఊర్లో దాని మీద అట్రాక్ట్ అయ్యి వేయటం జరిగింది. వేసిన ప్రతి ఒక్క రైతు కూడా సాటిస్ఫాక్షన్ అయ్యారు.
Okay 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 okay. Yielding పరంగా మిగతా వెరైటీలతో పోల్చుకుంటే ఎట్లా ఉందండి మీకు రెండు కోతలు?
2-3 కోతలు కోయగలిగితే మాత్రం 30 క్వింటాలు తేలిగ్గా తీయొచ్చు అండి ఇది.
Okay okay okay. ఈ సంవత్సరం ఉన్న పరిస్థితుల్లో మీకు ఎట్లా వచ్చిందండి?
ప్రతి రైతు. మేము ఏంటంటే ఎప్పుడో ఒకళ్ళిద్దరిని మేము చేయట్లేదండి. ఎక్కువ 10-15 మంది రైతులు, యావరేజ్ రైతులు 100% 99% దీని మీద సాటిస్ఫై అయ్యారు. ఎక్కువ మంది కూడా 30లు వచ్చినాయి ఎక్కువ మంది.
30లు వచ్చినాయి. ఓకే,
అందుకని 30 పైన వచ్చిన వాళ్ళు ఉన్నారు కానీ సరే వాటిని మేము పరిగణలో తీసుకోవట్లేదు.
మనం అదే అదే అదే.
30 అని మాత్రం గట్టిగా చెప్పుకోవచ్చు.
ఓకే, ఈ వెరైటీ నెక్స్ట్ ఇయర్కి వేసుకోవచ్చండి?
ఖచ్చితంగా వేసుకోమని చెబుతున్నారు రైతులకు మేము.
ఓకే ఓకే. ఇప్పుడు తాలు శాతం ఎట్లా ఉందండి ఈ వెరైటీ?
తాళ్ళు చాలా తక్కువ అండి, 1% కూడా ఉండదు.
ఓకే ఓకే. ఒకసారి ఈ కాయలు ఒకసారి మీరు ఇక్కడ పట్టుకోండి సార్. కాయ కలర్ కానీ వెయిట్ కానీ డ్రై అవటం కూడా చాలా ఈజీగా డ్రై అయిపోతుంది, తాలు శాతం బాగా తక్కువ ఉంది.
తొందరగా డ్రైవ్ తక్కువ ఉంది.
ఈయన ఎంత పొలం కోసినా సరే తాలు చాలా తక్కువ శాతం ఉండటం వల్ల చాలా, ఏ శంకర్రావు గారు ఉన్న వాటిలో డ్రై అవటం కానీ నల్లిని కానీ తాలుని కానీ చాలా బాగా తక్కువ ఉంటుంది.
అవును, నల్లిని తట్టుకునే ఉంది, దొప్ప ఒకటి రావట్లేదు.
ఇంత కళ్ళ మీద కూడా తాలు చాలా తక్కువగా ఉంది. తాలు ఈ ఇంత కళ్ళ మీద కూడా తాలు శాతం చాలా తక్కువ వచ్చింది. ఏమంటే మిగతా వారితో పోల్చుకుంటే తాలు ఎట్లా ఉందండి?
మా ఊర్లో గంగులంక తాళ్ళు లేదు, ఇప్పుడు కూడా తాలేదు. లాస్ట్ ఇయర్ కూడా ఒకే కోత 28 క్వింటాలు కోసింది.
అదే అదే. నిన్న వేరే ఆయన కూడా చెప్తున్నాడండి, 2 ఎకరాలు ఒకే కోత 54 క్వింటాలు కోసాడు. ఒకే సింగిల్ కోత 2 ఎకరాలు 54 క్వింటాలు 2 ఎకరాలు కోసింది.
అంటే 2 ఎకరాలు. ఓకే,
అయితే నెక్స్ట్ ఇయర్కి ఈ వెరైటీ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. రైతులు కూడా అడుగుతూ ఉన్నారు మాకు కొంచెం మంచి విత్తనం, మంచి బ్యాచ్ నెంబర్ ఒకటి చూసి
అదే అదే. మేము ఈ సంవత్సరం లాగానే ఆగ్రో ఏషియా వాళ్ళు ఏంటంటే అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు.
తీసుకోవాలి.
హాట్ స్టార్ అనేది the best variety ఈ కంపెనీలో. ఈల్డింగ్ పరంగా కానీ, వైరస్గా కానీ, నల్లిని తట్టుకునే విధానంగా కానీ ఈ పరిసర ప్రాంతాల్లో మాకు ఇంత నేమ్ వచ్చిందంటే ఈ హాట్ స్టార్ వల్లే వచ్చిందండి మాకు.
లాస్ట్ ఇయర్ మాకు కొంచెం మార్కెట్ ప్రాబ్లం ఉంటుందని కొంచెం భయపెట్టేవాళ్ళు, కానీ ఈ సంవత్సరం అది కూడా లేదు.
ఈ సంవత్సరం సేమ్ సేమ్ పడింది.
దాదాపు ఈక్వల్ ఒక